Friends, welcome to JA latest collections. ఇవి వచ్చేసి ప్యూర్ జార్జెట్ శారీస్ అండి. బాటమ్ వచ్చేసి మనకి big borders, cut border, temple border టైప్లో వస్తుంది. బోత్ సైడ్స్ వచ్చేసి small sari border. Sari colour వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్ వస్తుంది. ఇందులో స్పెషల్ కలర్స్ ఒక 2 కలర్స్ ఉన్నాయండి. 2 కలర్ కాంబినేషన్స్ కూడాను. ఈచ్ కలర్ వచ్చేసి 50-50 శారీస్ వరకు ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది, మనకి ఇలా కలంకారీ డిజైన్ ఉంటుంది. అండ్ బోత్ సైడ్స్ వచ్చేసి small sari border, premium quality pure georgette fabric వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడాను మనకి బ్లాక్ ప్రింట్ వస్తుంది. అండ్ బాటంలో వచ్చేసి ఇలా టెంపుల్ బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అండి. బాటంలో మనకి టెంపుల్ బార్డర్లో ఏ విధంగా అయితే కలంకారీ డిజైన్ ఉంటుందో సేమ్ అదే విధంగా కాంట్రాస్ట్లో పళ్ళు ఉంటుంది. సేమ్ అదే డిజైన్లో మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది, కలంకారీ డిజైన్ ఉంటుంది. శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 990 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. దయచేసి గమనించండి, క్వాలిటీ వైజ్ ప్రైస్ ఉంటుంది. Premium quality, heavy quality, pure georgette fabric వస్తుంది. ఇందులో వేరే మోడల్ కూడా కలంకారీ శారీస్ చూపిస్తానండి. ఒక స్పెషల్ కలర్స్ వచ్చేసి మనం ఒక 2 కలర్స్ వచ్చేసి టెంపుల్ బార్డర్ చేయించున్నాం. ఇది వచ్చేసి మనకి మెరూన్ రెడ్ కలర్ వస్తుంది. And all over sari 990 rupees free shipping ఉంటుందండి. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. అండ్ ఇందులో వేరే మోడల్ కూడా చూపిస్తాను మీకు. ఇవన్నీ కూడాను కాంబో ఆఫర్లో ఉంటాయి. అలానే ఎవరికైనా ఇంట్లో ఉండి సేల్ చేసుకునే దానికి అలా కావాలనుకున్నా కూడా మీరు క్వాంటిటీలో ఆర్డర్ చేసినట్లయితే మీకు ఇంకా తక్కువ అమౌంట్కి శారీస్ అనేవి మేము ప్రొవైడ్ చేస్తామండి. ఇంకా లెస్ అమౌంట్కి డిస్కౌంట్ ప్రైస్లో ఇస్తాము. అండ్ ఇవి కూడాను ప్యూర్ జార్జెట్ కలంకారీ డిజైన్ శారీస్ అండి. ఇవన్నీ కూడాను మీకు ఐడియా ఉంటాయండి, మనం రెగ్యులర్గా చేస్తూనే ఉంటాం. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది, కలంకారీ డిజైన్ ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడాను కలంకారీ డిజైన్ వస్తుంది. బోత్ సైడ్స్ వచ్చేసి స్మాల్ శారీ బార్డర్, కాంట్రాస్ట్లో మనకి పళ్ళు ఉంటుందండి. బాటంలో మనకి ఏ విధంగా అయితే డిజైన్ ఉంటుందో సేమ్ డిజైన్లోనే పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది. శారీ కాస్ట్ వచ్చేసి 990 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. యాక్చువల్గా రెండు శారీస్ పర్చేజ్ చేసుకోవాలంటే మనకి 20 రూపీస్ తక్కువగా 2000 అవుతుందండి. కాంబో ఆఫర్లో వచ్చేసి buy any 2 saris just 1700 free shipping ఉంటుంది. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. ఇంకైనా ఎవరికైనా సేల్స్ పర్పస్కి కావాలనుకుంటే ఇంకా మీకు లెస్ అమౌంట్కి అవైలబిలిటీలో ఉంటాయండి. ఇది వచ్చేసి మనకి టొమాటో రెడ్ కలర్ అండి. జస్ట్ 990 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. జస్ట్ 1700 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. క్వాలిటీ అయితే the best quality, premium quality ఉంటుందండి. మన దగ్గర రెగ్యులర్గా పర్చేజ్ చేసే వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే మీకు ఫ్యాబ్రిక్ కానీ ఏదైనా డౌట్ ఉంటే మీరు శారీని ఆర్డర్ ప్లేస్ చేసే ముందే మీ డౌట్స్ని క్లారిఫై చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.